ఓ అమ్మాయి, మళ్ళీ నిన్నే. అసలు అంత పొడవు జడ చిన్న పిల్లకెలా అయిపోయింది? నీలో ఉన్న చిన్న పాపాయి ఎక్కడికి వెళ్ళిపోయింది? నీలో ఉండాల్సిన అమాయకురాలు ఎక్కడ దాక్కుంది? నీ కళ్ళన్నీ ఏమైపోయినాయి? అసలు నీ నిశ్శబ్దం వెనుక కారణం ఏంటి? అసలు నీలో ఉండాల్సిన ఆ శక్తి సామర్థ్యాలు ఎక్కడున్నాయి? చాలా మారిపోయాయా? పెద్ద జడ కాస్త చిన్న పిల్లకైపోయిందా? నీలో ఉన్న చిన్న పిల్ల కాస్త ఒక బాధ్యత గల మహిళగా మారిపోయిందా? నీలో ఉన్న అమాయకురాలు ఎదుటి వాళ్ళ పరిస్థితిని బట్టి చాలా తెలివైన దానిలాగా అయిపోయిందా? నీ కలలన్నీ నీకే తెలియని బాధ్యతలు అయిపోయినాయా? నీ నవ్వు కూడా ఒక నిశ్శబ్దం అయిపోయిందా? నీ శక్తి సామర్థ్యాలు కష్టమైనా కూడా అవతల వాళ్ళ అవలీలగా మోస్తున్నాయా? ఎలారా ఇంత చిన్న వయసులో అన్ని కష్టాలు మోస్తున్నావు? ఒక్కొక్కసారైనా నీకోసం నువ్వు కూర్చుని మాట్లాడుకుంటున్నావా? రోజు మొత్తంలో కనీసం ఒక్క నిమిషమైనా నీ గురించి నువ్వు ఆలోచిస్తున్నావా? బాధ్యతగా యుద్ధానికి వెళ్ళినట్టు రోడ్డు మీద నడుచుకుంటూ, బండి తోలుకుంటూ, కారు తోలుకుంటూ, నా భర్త, నా అత్తగారు, నా పిల్లలు అని ఆలోచించే ప్రక్రియలో నువ్వు కూడా ఉన్నావురా. అప్పుడప్పుడు నీకోసం కూడా నువ్వు ఆలోచించుకో, మర్చిపోమాకే. జాగ్రత్త మరి, ఉంటాను, బాయ్.